జనరల్గా ఏంటంటే ఎవ్రీ వీక్ ఒక డిపార్ట్మెంట్ని తీసుకొని జనరల్గా రివ్యూ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మేము లాస్ట్ టూ త్రీ మంత్స్ నేను వచ్చినప్పటి నుంచి కానీ లేకపోతే లోకల్ ఎమ్మెల్యేల దృష్టిలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏసీలు పనిచేయకపోవటం కానీ, ఎలివేటర్స్ పనిచేయకపోవటం కానీ, లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ, లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ, ఇట్లా multi parking issues, sanitary issues, లేకపోతే పేషెంట్లకు పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్, రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా కొత్త బిల్డింగులు కడతా ఉన్నారు, అవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి, ఆ కట్టిన తర్వాత లా వాటి లోపలికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాలని తీసివేయటం, దీన్ని పూర్తిగా పట్టించుకోకపోవటం వల్ల ఎక్కువ అక్యుములేట్ అయిపోయినాయి. ఇవన్నీ ఫస్ట్ మేము అర్థం చేసుకుంటున్నాం. అర్థం చేసుకొని వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి, ప్రతి ఇష్యూకి ఒక అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి, దానికి ఆ అకౌంటబుల్ పర్సన్ ఎవరు, ఆ పర్సన్కి డిఫైన్ టైంలో ఇవి ఎలా చేయాలి, చేయకపోతే డబ్బులు కావాల్సి వస్తే అవి స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాగలమా, లేకపోతే వేరే ఎక్కడ ఫండ్స్ నుంచి అయినా తీసుకురాగలమా, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని ఏమైనా తీసుకోగలమా, ఇవన్నీ రివ్యూ చేసుకున్నాం. కలెక్టర్ గారు ఉన్నారు, అన్ని డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకొని మిగిలినవి ఎలా అయితే చేస్తున్నాం ఇది కూడా వన్ బై వన్ అన్నీ మేము ఏదో అద్భుతాలు చేస్తాము లేకపోతే ఇవన్నీ చేస్తామని కాదు, కానీ చేయగలిగినవి చాలా ఉన్నాయి. ఎఫర్ట్ పెట్టి కంప్లీట్ చేయగలిగేవి వీళ్ళ లిమిట్లో అంటే వాళ్ళ చేతుల్లో ఉన్నాయన్నీ కూడా చాలా వరకు చేయొచ్చు. అంతవరకు చేసే విధంగా ఒక one two months action plan prepare చేసుకుంటా ఉన్నాం. Thank you.
ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మన యూనియన్ మంత్రి గారి ఆధ్వర్యంలో అందరు ఎమ్మెల్యేస్ కూడా పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఉన్న సిబ్బంది, డాక్టర్స్ కానీ వివిధ ఫ్యాకల్టీ, హెచ్ఓడీస్ అందరూ కూడా ఈ మీటింగ్లో పాల్గొని మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న ఇష్యూస్ ఏదైతే మనకి రెగ్యులర్గా పేషెంట్స్ పడే ఇబ్బంది కానీ పేపర్లో వచ్చే ఇన్ఫర్మేషన్ మేరకు మనం అన్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. మనకి హాస్పిటల్ సంబంధించి ఉన్న hospital development society H D S committee అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేస్, కొత్తగా వచ్చిన అఫీషియల్స్ అందరితో రీకాన్స్టిట్యూట్ చేసి ఈ కమిటీ ద్వారా మనము ఇప్పుడు లోకల్గా మెయింటెనెన్స్ సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా కమిటీ ద్వారా టేకప్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి హాస్పిటల్లో సర్వీసెస్కి ఎటువంటి ఇంటరప్షన్స్ లేకుండా చూడడానికి ఈ కమిటీ అనేది ఖచ్చితంగా మనము ఫామ్ చేసి దాంట్లో ద్వారా పనిచేయడం జరుగుతుంది. అదే రకంగా మనకి హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాల్సిన యూనిట్స్, ఏదైనా ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ ఇలాంటివన్నీ కూడా మనము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ఫండింగ్ ద్వారా కానీ, ఎనీ అదర్ ఎన్జిఓ ఫండింగ్ ద్వారా కానీ, సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా కానీ చేయడానికి వాళ్ళు కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మనము రాబోయే కాలంలో జీజీహెచ్ సంబంధించిన issues one by one immediate issues close చేసుకుంటూ వన్ బై వన్ మనం మెల్లగా డెవలప్మెంట్ అనేది చూడడానికి అవకాశం ఉంటుంది. Thank you.